Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు Muthu tech videos YouTube channel. అయితే ఈ మధ్య నేను ఒకటి గమనించిన అన్నమాట. అదేంటంటే ఇటు చూసుకుంటే ఖమ్మం అయినా కానీ, ఇటు చూసుకుంటే కొత్తగూడెం అయినా కానీ చాలామంది కూడా అసలు మన బజాజ్ బజాజ్ బజాజ్లో మెయిన్ బాగుండేది ఏ వెహికల్ అంటే మెయిన్ బజాజ్ డీజిల్ అనమాట. సిటీలోకి ఈ వెహికల్ ఈ మధ్యన చాలామంది కూడా మన ఖమ్మంలో అయినా కానీ కొత్తగూడెం అయినా చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ఈ వెహికల్ అమ్మేసి గ్యాస్ ఆటోలు తీసుకుంటున్నారన్నమాట. ఒకప్పుడు టాప్ పొజిషన్లో ఉన్న బజాజ్ బండి ఇప్పుడు వచ్చేసి అసలు తగ్గిపోవడానికి దీనికి మార్కెట్ అదేందని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. నేను అబ్జర్వ్ చేసిన ఈ యొక్క వెహికల్ వదిలిపెట్టి, ఎంత మంచి వెహికల్ వదిలిపెట్టి ఆ బజాజ్ గ్యాస్ ఆటోకి కస్టమర్లు వెళ్ళిపోవడానికి కారణం ఏందని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. అదే పరంగా అనేది మెయిన్ చూసుకుంటే ఏంటంటే మెయిన్ బజాజ్ డీజిల్ అంటే ఇది number one Bajaj diesel auto అంటేనే బజాజ్ కంపెనీలో నెంబర్ వన్ ఆటో అనమాట. ఇది ఇప్పుడు ఇప్పుడు నుండే కాదు, ఎప్పటి నుండో కూడా బజాజ్ అనేది నెంబర్ వన్ బ్రాండ్ అనమాట. ఇది ఈ యొక్క సిటీ పరంగా నెంబర్ వన్ ఉంటుంది ఈ వెహికల్ అనేది. స్మూత్ పరంగా అయినా కానీ, ఇంజిన్ అయినా కానీ, ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ ఏదైనా బాడీ పరంగా అయినా కానీ. అయితే ఈ వెహికల్ ఎన్నాళ్ళ వరకు కూడా నెంబర్ వన్గా మన సిటీలో బాగా రన్నింగ్ అయిందనమాట. అయితే ఈ మధ్యన చూసుకుంటే మనం ఒక రెండు సంవత్సరాల కింద చూసుకుంటే ఏంటంటే దీనికి మార్కెట్ అనేది తగ్గిపోయిందనమాట. మన ఖమ్మంలో అయినా కానీ ఇటు సైడ్ కొత్తగూడెంలో అయినా కానీ మార్కెట్ బజాజ్ డీజిల్కి తగ్గిపోయి చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే సిఎన్జి గ్యాస్ బండ్లు తీసుకుంటున్నారన్నమాట. బజాజ్ కంపెనీ అయినా కానీ ఏదైనా కానీ సిఎన్జి వెహికల్ తీసుకుంటున్నారన్నమాట. అది ఎందుకు తీసుకున్నారని చెప్పేసి నేను అబ్జర్వ్ చేస్తే మెయిన్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క వెహికల్ రిపేర్ పరంగా అనమాట. నేను ఈ మధ్యన చూసిన చాలామంది బజాజ్ మెకానిక్లు కూడా చాలామంది బోర్ చేస్తున్నారు, కొంతకాలం నడుపుతున్నారు, అవి ఫెయిల్ అయ్యి మళ్ళీ కస్టమర్ మళ్ళీ బోర్ చేయడానికి వస్తే మళ్ళీ ఇప్పుడు మన అప్పీ లెక్క కాదనమాట. ఈ బండి ఏంటంటే ఒకసారి బోర్ చేస్తే ఒక పాతిక వేలు ఇరవై వేలు అయినాయి అనుకోండి, ఒకవేళ బై అది మిస్టేక్లో ఇంజిన్ ఆయిల్ తాగినా కానీ మళ్ళీ ఆ బోర్ అనేది మళ్ళీ ఇంజిన్ మొత్తం బీకి రింగులు పిస్టన్ కిట్టు అవి మళ్ళీ బోర్ పట్టి వేపియాల్సి వచ్చింది అనమాట. అప్పుడు ఏమైందంటే దీనికి బోర్ అనేది పట్టియడం కాబట్టి ఫౌండ్రీతో వర్క్ ఉంటుంది కాబట్టి డబ్బులు అనేవి మళ్ళీ డబుల్ అయ్యి ఫస్ట్ పెట్టిన పాతిక వేలు ఇరవై వేలు ఇరవై వేలు అయినా కానీ ఇరవై ఐదు అయినా కానీ మళ్ళీ పీకితే మళ్ళీ ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా ఇద్దాం అనమాట. అలా రెండు స్టెప్పులు చేపించేసరికి కస్టమర్కి చాలా లోడ్ పడి ఈ యొక్క వెహికల్ మీద చికాకు పుట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన అప్పి అప్పి అనుకోండి, మనం దానికి బోర్ చేపిస్తే ఏమైందంటే బోర్ ఒకవేళ ఇంజిన్ మొత్తం ఫుల్ బోర్ చేయించినాక ఆయిల్ అనేది తాగితే మళ్ళీ ఓన్లీ ఆయిలే కాబట్టి పై బోర్ పీకేసి బోరు వేరే తెచ్చుకొని పిఓపిఓ లేదా గ్రూవ్ చేసే పిఓపి లేదా ఏదో ఒకటి మార్చుకొని సెట్ చేసుకోవచ్చు అనమాట. దానికి ఏంటంటే దీంతో పోల్చుకుంటే దానికి తక్కువ అనేది అయిద్ది అనమాట ఖర్చు అనేది. అలా అలా అప్పీకుంటుంది ఈ ఆ సిస్టమ్ అనేది. దీనికి ఏంటంటే ఆ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఏది చేసినా కానీ బోర్ అనేది చేస్తే సెట్ కాకపోతే మళ్ళీ పీకి మళ్ళీ ఫుల్ బోర్ చేయాల్సి వచ్చింది అనమాట. అప్పుడు డబ్బులు కస్టమర్లకి ఏంటంటే చాలా మందికి కూడా డబల్ డబ్బులు కావడం వల్ల ఈ యొక్క బండ్ల మీద పాపం చికాకు అనేది పడుతుందన్నమాట. ఈ మధ్య చూసిన కస్టమర్ నేను ఎక్కడో బోర్ చేయించినంట, బో ఫుల్ బోర్ చేపిస్తే పాతిక వేలు అయిందంట. బోర్ చేపిస్తే పాతిక వేలు అయినాక ఒక నెల రెండు నెలలు తిరిగినాక బజాజ్ డీలర్ వెహికలే మళ్ళీ ఇంజిన్ ఆయిల్ తాగుతుందంట. ఇంజిన్ ఆయిల్ తాగుతుందని చెప్పేసి తీసుకుపోయి ఇంజన్ బీకిచ్చి మొత్తం ఫుల్ బోర్ చెప్పేసి వేరే దగ్గర పోయి మళ్ళీ దానికి పాతిక వేలు అయినంట. ఇది ఏందయ్యా అని చెప్పేసి మిస్టేక్ విషయానికి పోతే రెండో మెకానిక్ ఫస్ట్ చేసిన మెకానిక్ ఏం చేసిందంటే మంచిగానే చేపించిండు, పాతిక వేలైనా ఇరవై వేలైనా ఎంత అయినా కానీ మంచిగానే చేపించిండు. ఏ చేపించిండు, ఇంజన్ మొత్తం బీకిండు, ఫౌండరీ కాడికి పోయిండు, బుస్సులు గిస్సులు వేయించిండు, మొత్తం బోరు కొత్త వేయించిండు, మంచి మొత్తం సెట్ పట్టించుకొని మంచిగా సెట్ చేసుకొని వచ్చి నెట్టు గిట్టు అని చెప్పుకొని పంపనాలు కూడా లోడ్ పడకుండా పంపనాలు చేపించుకొని వచ్చిందన్నమాట. ఎక్కించారు, నడిచింది ఒక నెల నడిచింది. తర్వాత నుండి ఆయిల్ తాగడం బాగా మొదలుపెట్టింది. మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ ఆయిల్ తాగడం మొదలు పెట్టినప్పుడు మళ్ళీ పోయి అడిగితే అన్న మొత్తం పర్ఫెక్ట్ చేసినా కన్నా అని చెప్పి చెప్పిండంట. ఇదే కస్టమర్ మళ్ళీ తోలి తోలి మళ్ళీ బాగా ఆయిల్ తాగడం మొదలు పెడితే స్మెల్ అనేది మెయిన్ ఏంటంటే బాగా స్మెల్ వచ్చిందనమాట. వెహికల్ ఆయిల్ తాగడం మొదలు పెడితే కొన్ని సిమ్టమ్స్ అనమాట, కొంత పరంగా సిమ్టమ్స్ అనమాట. కొన్ని వెహికల్ అలా వస్తాయి, స్మెల్ వచ్చి బాగా తోలలేక తోలేకపోయి కస్టమరు ఈ యొక్క వెహికల్ తీసుకుపోయి వేరే మెకానిక్ దగ్గర తీసుకెళ్తే ఏమైందంటే ఆ మెకానిక్ పీకి ఇంజను ఎందుకు సెట్ కాలేదని చెప్పేసి చెక్ చేసి ఏమైందంటే క్రాంక్ అనేది మధ్యలో పట్టి దగ్గర అరిగిందనమాట. అంటే సిఆర్ బేరింగ్ దగ్గర అరిగి ఈ యొక్క ఏదైతే వేసినా వాళ్ళు ఫౌండరీ వాళ్ళు మరి చూసుకోలేదో ఏమో మన మొత్తానికి తెలియదులే, కానీ అదే పాత క్రాంక్ ఎక్కేయడం వల్ల ఫస్ట్ సారి బోర్ చేసినప్పుడు పాత క్రాంక్ ఎక్కేయడం వల్ల ఏదైతే బోర్ ఉందో కొత్త మళ్ళీ బోర్ చేసినప్పుడు ఫెయిల్ అయింది అనమాట బోరు. ఎందుకంటే క్రాంక్ సెంటర్ అయినప్పుడు మనం మొత్తం కొత్త రింగులు ఎంత మంచి చేసినా కొత్త బోర్ ఎంత కంపెనీ చేసినా కానీ అంటే బజాజ్ పరంగా పడతారు కాబట్టి ఎంత మంచి బజాజ్ బోర్స్లు అని ఎంత కంపెనీ చేసినా కానీ ఎంత కంపెనీ కనెక్ట్ వేసినా కానీ ఎంత కంపెనీ ప్రశ్న వేసినా కానీ ఏ కంపెనీ ఇంజిన్ ఆయిల్ పోసినా కానీ మన క్రాంక్ అనేది సెంటర్ అయితే కంపల్సరీగా ఆ బోర్ అనేది సెట్ కాదనమాట. మళ్ళీ రెండో మెకానిక్ ఏదైతే మెకానిక్ పీకింటో ఆ మెకానిక్ ఏం చేసిందంటే కరెక్ట్గా అబ్జర్వ్ చేసి క్రాంక్ సెంటర్ అరిగింది, ఇది క్రాంక్ ప్రాబ్లం అని చెప్పేసి పీకేసి వేరే ఫౌండరీ దగ్గర తీసుకెళ్తే ఆ ఫౌండరీ వాళ్ళు మొత్తం క్రాంక్ కొత్తేసి మళ్ళీ బోర్ పట్టి ఇవన్నీ చేసేసరికి డబల్ అయిందనమాట. ఏది ఫస్ట్ పాతిక వేలు అయితే రెండో దమ్ము కూడా ఇంకో పాతిక వేలు అయినాయి. అప్పుడు ఎంత అయింది బిల్లు, రౌండ్ ఫిగర్ యాభై వేలు అయిందనమాట. అలా అయింది. ఇది మిస్టేక్ ఎవరిది, మెకానిక్ తప్పు కాదు, ఓన్లీ ఫౌండరీ వాళ్ళు అనమాట. ఫౌండరీ వాళ్ళు కూడా ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే కస్టమర్లని కొన్ని మంది కొంతమందిని ఏంటంటే వీళ్ళు డబ్బులు ఇస్తారో ఇయ్యరో లేదా ఖర్చు పెడతారో లేదో ఇస్తారో లేదో అనుకుని ఏం చేస్తారంటే క్రాంక్ అనేది ఒక పాయింట్ అరిగినా కానీ అరగలేదులే అని చెప్పేసి ఎక్కిస్తారు. ఇంకోళ్ళు ఏంటంటే పైన మామూలు మీటర్ పెట్టి కొలవకుండా క్రాంక్ని అదే క్రాంక్ని ఎట్లా చూసి బుస్సులు వేసి మన సెంటర్ బోరు ఏదైతే స్లీవ్ ఉందో అది స్లీవ్ కట్టించి బండికి ఎక్కించి వదిలిపెడుతున్నారు అనమాట. అలా ఎక్కియడం వల్ల కూడా ఏమవుతుందంటే బండి ఒక నెల రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు నడిచి మళ్ళీ యథావిధిగా గ్యాస్ రావడం బోర్ ఆయిల్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది మెయిన్ మిస్టేక్. ఎప్పుడైనా కానీ ఒక ఫౌండరీ వాళ్ళు ఇంజన్ బీకినప్పుడు క్రాంక్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే క్రాంక్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలన్నమాట. అరిగితే ఒకవేళ రెండు ఆప్షన్ ఉంటాయి ప్రతిదానికి కూడా. దానికి డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గర కస్టమర్ దగ్గర కంపెనీ తీసుకుంటారు బజాజ్ కంపెనీది. లేదు డబ్బులు తక్కువ ఉన్నాయి అనుకుంటే ఈ రోజుల్లో మీకు తెలియని ఏమీ లేదనమాట.
మన ఐజీ కంపెనీలు వచ్చినాయి, అలాగే ఇంకా వేరే వేరే కంపెనీలు వచ్చినాయి అనమాట. మంచి మంచి క్రాంకులు వచ్చినాయి. అలాంటి డబ్బులు తక్కువ ఉంటే అలాంటివి వేసుకుంటారు. అంతేకాని వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే డబ్బులు వేస్తారో కస్టమర్లు డబ్బులు వేస్తారో ఇరవై అని చెప్పేసి ఏం చేస్తారంటే అసలే బజాజీలకి బోర్ చేస్తే పౌండీలోనే ఎక్కువ ఖర్చు అవుతాయి అనమాట. పౌండీలోనే పది పదివేల నుండి పదిహేను వేలు పదహారు వేలు లోపు అవుతాయి. అదే అప్పి కనుక మామూలుగా మనం ఓన్లీ బుస్ రేట్ చేపిస్తాం కాబట్టి ఆ మా అంటే ముప్పై ముప్పై రెండు వందలు మూడు వేలు అట్ట అవుతాయి అనమాట. వీళ్ళు బజాజీలు ఫౌండరీ వరకే ఎక్కువ అవుతాయి కాబట్టి డబ్బులు అని చెప్పేసి ఏం చేస్తారంటే వీళ్ళు ఏపాటికి తగ్గించు తగ్గించు మొదలుపెట్టి ఈ క్రాంకులు చూసి చూసినట్టుగా లైట్గా అరిగినా అరగపోయినా కానీ అట్ట ఎక్కేయటం, కొంతమంది మీటర్ పెట్టి కొలవకుండా అలానే బుస్సులు వేసి ఎక్కేయటం చేస్తున్నారు. దానివల్ల ఏమైందంటే ఈ కస్టమర్లు ఫౌండరీ దగ్గర నుండి తీసుకొచ్చి మళ్ళీ మెకానిక్ చేతిలో పెట్టి మెకానిక్ మొత్తం ఎక్కించినాక ఇంకా అది కొన్నాళ్ళు ఆగి నడిచి ఆగిపోవడం జరుగుతుంది. దానివల్ల ఏమైందంటే కస్టమర్లు మళ్ళీ రిపేర్ వస్తే కస్టమర్లకి ఆటో అనేది మళ్ళీ రిపేర్ వస్తే ఇక ఎలానే ఇక డబుల్ డబ్బులు ఇంట్లో గొడవలు వాటి వల్ల ఏం చేస్తున్నారంటే చికాకు పుట్టి ఈ యొక్క వెహికల్ మీద నెంబర్ వన్ బజాజ్ వెహికల్ మీద ఇష్టం అనేది పోతుంది అనమాట. అందుకే ఇష్టం అనేది పోయి ఇక సిఎన్జికి వెళ్ళిపోతున్నారు. అంటే సిఎన్జి అనేది తెచ్చుకుంటే అది కూడా రిపేర్ పెట్టడం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే ఒక వస్తువు మీద చికాకు అనేది పుడితే మళ్ళీ వేరే వస్తువు అనేది ఇష్టపడతాం అనమాట మనం, అలా ఉంటుంది అనమాట. అలా అలాంటి పనులు చేయటం వల్లనే ఇలా అవుతుంది. కొంతమంది మెకానిక్లు కూడా ఏం చేస్తున్నారంటే ఒక ఇంజిన్ బీకినప్పుడు కస్టమర్ వచ్చి కొద్దిగా తక్కువలో చేయమంటారు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు కొద్దిగా అరిగినా కొద్దిగా అరగపోయినా ఆ సామాన్లు ఏం చేస్తారంటే బాగా పోయిందని తీసేస్తారు. బోర్ అనేది ఉంది, ఇప్పుడు ఒక బోర్ ఇంజిన్ బీకినప్పుడు బోర్ అనేది పోయింది, ఆ బోర్ తీసేసి మనం కొత్త బోర్ వేసి దాని పక్కన ఏవైతే మన టైమింగ్ వీలు అవి ఉంటాయో వీళ్ళు కస్టమర్లు ఎప్పుడైతే తక్కువలో చేయమంటారో ఆ టైమింగ్ వీలు కొద్ది పోయినా కానీ పేపర్ వేసి రుద్ది ఎక్కిస్తున్నారు అనమాట. అలా ఎక్కేయడం వల్ల కూడా ఆల్రెడీ పోయింది. కొద్దిగా రన్నింగ్ మనం బోర్ చేసినాక ఒక సంవత్సరం ఒక ఆరు నెలలు ఏడు నెలలు నడిచినాక వాళ్ళు కూలింగ్ ఎంత మంచి పెట్టినాయి, అరిగిన సామాన్లు వేయడం వల్ల మళ్ళీ పోతుంది అనమాట. అలా చేస్తున్నారు. అదే పర్ఫెక్ట్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజిన్ మొత్తం బీకి శుభ్రంగా మన కస్టమర్ని డబ్బులు తెచ్చుకోవటైనా మంచి చేసి పెడదామని చెప్పేసి ఏం చేస్తున్నారంటే క్రాంక్ పోతే మంచిగా ఫౌండ్ వాళ్ళ దగ్గర పోయి క్రాంక్ పోతే క్రాంక్ తీసి పక్కన పెట్టండి, బోరు మంచి బోరు వేయండి, కంపెనీ బోరు, పంపునాది కూడా మంచిగా మంచి పంపునాది బాష్ కంపెనీ ఏదైతే ఒరిజినల్ స్పాట్స్ చేస్తారో వాళ్ళ దగ్గర పోయి వేయించుకుంటాండి అని చెప్పేసి ఎక్కిస్తున్నారు. అవి సెట్ అయితే అవి బాగానే తిరుగుతున్నాయి. ఏదైతే సెట్ కాని మళ్ళీ ఉన్నాయో వాళ్ళు ఏంటంటే మెకానిక్ మెకానిక్లు చేసే పొరపాట్ల వల్ల కస్టమర్లు అంటే నైంటీ పర్సెంట్ కస్టమర్ బోర్ చేయించిన కస్టమర్ ఇరవై వేలు పెట్టి బోర్ చేయించినప్పుడు వాళ్ళు కూలింగ్ కంపల్సరిగా ఈ యొక్క బజాజ్ వెహికల్ బజాజ్ వెహికల్ అనేది రెండు రోజులు ఆపకుండా కూలింగ్ అనేది పెడతారన్నమాట. నా నమ్మకం అది, నేను చూసిన అన్నమాట చాలా మందిని కూడా అలా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈ ఇంజన్లో సెట్ కాకపోవడానికి కారణం ఒక మిస్టేక్ వచ్చేసి కొద్దిగా మెకానిక్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మెయిన్ మిస్టేక్ వచ్చేసి ఫౌండరీ వాళ్ళది ఉంటుంది అనమాట. వాళ్ళు ఏదైతే బోరు స్లీవ్ అనేది ఉందో ఆ స్లీవ్ అనేది కరెక్ట్ పర్ఫెక్ట్ పట్టకపోతే కంపల్సరిగా ఆ బోర్ అనేది పోవడానికి హండ్రెడ్ పర్సెంట్ బోర్ అనేది ఫెయిల్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ బోర్ చేయించేటప్పుడు బజాజీలు మంచి మెకానిక్ దగ్గరికి వెళ్ళండి, మంచి ఫౌండరీ వాళ్ళ దగ్గర పోండి. మెయిన్ మెయిన్ ఏంటంటే మెకానిక్ సమస్య కాదులే కానీ మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే ఎవరు పడితే ఎవరు ఎలా చేస్తారు అనేది మెకానిక్ మీకు తెలుసు అనమాట. వర్క్ అనేది మెయిన్ మంచి ఫౌండరీ వాళ్ళ దగ్గర పోవాలి, అప్పుడే ఆ ఇంజిన్ అనేది సెట్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో కరెక్టా కాదా అనేది కింద కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరి ఎన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.